మచిలీపట్నంలో మసులా బీచ్ ఫెస్టివల్ ఘనంగా సాగుతోంది. రెండో రోజు జలక్రీడలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బందరును టూరిజం హబ్గా మార్చేందుకు కృషి చేస్తామంటున్న ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి కృష్ణంనాయుడు ముఖాముఖి.
మసూలా ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొత్తం నాలుగు రోజుల పాటు సాగేటువంటి ఈ కార్యక్రమంలో ఇవాళ రెండో రోజు సీ కయాకింగ్, వాలీబాల్ పోటీలతో పాటు సీ కబడ్డీ పోటీలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కాసేపటి క్రితమే సీ కయాకింగ్ పోటీలను మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల విశేషాలని మంత్రి మాటల్లో తెలుసుకుందాం. సార్, ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి సార్?
ఆల్రెడీ నిన్న సాయంత్రం నుంచి చాలా అద్భుతంగా ఈ బీచ్ ఫెస్ట్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్, ఎందుకంటే ఇది సౌత్ ఇండియాలోనే ఇంత పెద్ద స్పోర్ట్స్, అదేవిధంగా అడ్వెంచర్ స్పోర్ట్స్, అలాగే టూరిజంకు సంబంధించినటువంటి కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, అమ్యూజ్మెంట్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ చేసుకున్నటువంటి అతిపెద్ద ఈవెంట్గా మనం భావించవచ్చు. అలాగే ఇక్కడ కొన్ని అట్రాక్టివ్గా ఉండడం కోసం అమరావతి ఏదైతే మనకి అసెంబ్లీని రిప్లికేట్ చేసే విధంగా ఇక్కడ ఒక అమరా గేట్వే ఆఫ్ అమరావతి అనే ఒక ఐకానిక్ బిల్డింగ్ స్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఒక హండ్రెడ్ ఫీట్ బహుశా తీర ప్రాంతాల్లో హండ్రెడ్ ఫీట్ పోల్ ఏర్పాటు చేసుకుని దాని మీద ఫ్లాగ్ కూడా, ఇండియన్ ఫ్లాగ్ ఏర్పాటు చేసుకున్నాం. చాలా వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా దీన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ క్రీడాకారులు, అర్జున అవార్డీస్ కానీ ఇంకా చాలామంది ఈ ప్రాంతానికి ఈరోజు వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా చాలా బాగుంది. భవిష్యత్తులో ఇక్కడ కొన్ని సమ్మర్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తాం, కొన్ని ఒక సెయిలింగ్ క్లబ్స్ కూడా ఏర్పాటు చేస్తామని వారు చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఇది టూరిజంలో ఒక బూస్ట్ కాబోతాం.
మచిలీపట్నంలో ఒకవైపు బీచ్ ఉంది, మరోవైపు హార్బర్ ఉంది, ఇంకోవైపు షిప్ యార్డ్ ఉంది. ఈ మూడింటిని అనుసంధానం చేసుకొని భవిష్యత్తులో ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి సార్?
ఎందుకంటే ఇక్కడ పోర్ట్ వర్క్ జరుగుతూ ఉంది. జూన్ తర్వాత దీన్ని కూడా మేము ఆపరేషన్ తేబోతా ఉన్నాం. అలాగే ఇక్కడ అమరావతికి దగ్గరగా ఉండేటటువంటి పోర్ట్ కానీ, అలాగే ఒక టూరిజం కూడా సీ బీచ్ బీచ్ ఫ్రంట్లో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి టూరిజం, అదేవిధంగా మనకి ఇక్కడ పోర్టు, అలాగే పోర్ట్ ఆధారిత పరిశ్రమలు, కొన్ని క్లస్టర్స్ కూడా ఏర్పాటు చేసి ఒక ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుతున్నాం. అవి కూడా వస్తే చాలా మంచి భవిష్యత్తు ఈ ప్రాంతానికి రాబోతా ఉంది, ఎంప్లాయ్మెంట్ రాబోతా ఉంది.
అంతర్జాతీయ రాజధాని నిర్మాణం సాగుతోంది, దగ్గరలోనే బీచ్ కూడా ఉంది. ఈ బీచ్ని అంతర్జాతీయ రాజధానితో కనెక్ట్ చేసేటువంటి ప్రణాళిక ఉందా సార్ మన దగ్గర?
డెఫినెట్గా అప్పుడు ఎందుకనంటే ఇక్కడ నుంచి ఆల్రెడీ పోర్ట్ వర్క్ జరుగుతూ ఉంది. పోర్ట్ నుంచి కొంత మనం బందరు కాలువ కానీ కలుపుకోగలిగితే ఇన్లాండ్ వాటర్ వేస్ కూడా డైరెక్ట్గా రేపు వాటర్ ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందో ఇన్లాండ్ వాటర్ వేస్ కింద దాన్ని కూడా డెవలప్ చేసుకుంటే అమరావతికి కనెక్టివిటీ సీ నుంచి డైరెక్ట్ అమరావతి కనెక్టివిటీ కూడా వస్తుంది. దాని ద్వారా inland water ways water transportation కూడా మనకి దారి కన వస్తుంది. అలాగే హైదరాబాద్ కూడా దగ్గరగా ఉండడం వల్ల అటు టూరిజంగా కానీ ఇటు అభివృద్ధిలో కానీ చాలా ముందు.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏమైనా మరిన్ని ప్రాజెక్టులు ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉందా సార్?
డెఫినెట్గా ఇప్పుడు టూరిజంలో మేము స్వదేశీ దర్శన్ కింద మనం ఒక దాదాపు వన్ ఫిఫ్టీ క్రోర్స్కి ఈ బీచ్ ఫ్రంట్కి మనం ఆల్రెడీ డిపిఆర్ కాన్సెప్ట్ డిపిఆర్ ఇచ్చాం. దాన్ని పర్మనెంట్ డిపిఆర్ చేయడం నిన్న మినిస్టర్ గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే మనకి బీచ్ ఫ్రంట్ భూములు ఉన్నాయి, దాన్ని రాబోయే కాలంలో టూరిజంకి అటు హోటల్స్కి కానీ రిసార్ట్స్కి కానీ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఇదే కాకుండా కొన్ని పార్క్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి పార్క్స్ ఉన్నాయి. ఏదైతే ఎక్స్పోర్ట్ కానీ వీటికి సంబంధించినటువంటి పార్క్స్ కూడా దీనికి అవకాశం ఉంది. డెఫినెట్గా ప్లాన్ చేస్తాం.
చంద్రబాబు గారు రాష్ట్రాన్ని టూరిజం హబ్గా మార్చాలనుకుంటున్నాడు, ఆ విధంగా మీ అడుగులు పడుతున్నాయా సార్?
డెఫినెట్గా దానికోసమే తొలి అడుగు కింద మేము ఇక్కడ ఈ మచిలీపట్నం టూరిజం కిందగా ఈ బీచ్ ఫెస్టివల్ తీసుకున్నాం. అటు పబ్లిక్ నుంచి కానీ అటు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా దీనికి పెద్ద ఎక్కువ మంది చాలామంది వస్తూ ఉన్నారు ఈ టూరిజం చేయడానికి. అంటే బీచ్ ఫ్రంటర్స్ చాలామంది గోవాకు లేదంటే శ్రీలంకకు వేరే వేరే రాష్ట్రాలకి మరి సీ ఫ్రంట్స్కి వెళ్తూ ఉంటారు, కేరళ అని. అలాంటివన్నీ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఇక్కడే మనకు ఆ టూరిజంకి ఎక్కువ డెవలప్ ఎక్కువ అవకాశం వస్తుంది, ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది, అటు ఇన్వెస్ట్మెంట్స్ కూడా రాబోతా.
కృష్ణా జిల్లా టూరిజానికి అడ్డా ఉన్నటువంటి మచిలీపట్నం గురించి మరిన్ని విశేషాలు కలెక్టర్ బాలాజీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ ప్రభుత్వం దగ్గర కొంత ప్రణాళిక ఉంది, మీరు ఎటువంటి యాక్టివిటీస్ చేయబోతున్నారు సార్ భవిష్యత్తులో?
అంటే మంగినపూడి బీచ్లో మనం అన్ని రకాల యాక్టివిటీస్ చేస్తూ ఇక్కడ చాలా మంది టూరిస్టుల్ని అట్రాక్ట్ చేయాలనే దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. మంగినపూడి బీచ్లో ఉన్న ఎనభై నాలుగు ఎకరాల ల్యాండ్ని ఆల్రెడీ టూరిస్ట్ డిపార్ట్మెంట్కి భూ బదలాయింపు చేసేదానికి ప్రణాళికలు సిద్ధం చేసి ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి పంపించాము. ల్యాండ్ ఏలియనేషన్ అయిన తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ సహకారంతో అక్కడ రిసార్ట్స్ ఉండొచ్చు, మళ్ళీ వేరియస్ యాక్టివిటీస్ ఉండొచ్చు, అవన్నీ నెలకొనేది అన్నీ వస్తాయి. యాక్చువల్లీ
పర్యాటకాన్ని మరింత ఆకర్షించేందుకు ఏమైనా స్పాన్సర్స్ ఏమైనా పెట్టేటువంటి అవకాశం ఉందా సార్?
అంటే పర్యాటకుల్ని ఈ ఈ ఒక బీచ్ ఫెస్టివల్లే ఒకటి వాళ్ళంతా ఆకర్షించేదానికి చేసిన ఒక కార్యక్రమం. అలాగే రానున్న రోజుల్లో టూరిజం డిపార్ట్మెంట్తో మనము మమేకమై వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా ఎక్కువ స్పాన్సర్స్ని, ఇన్వెస్టర్స్ని అందరినీ కూడాను ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చేదానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాము.
ఈ ప్రాంతాన్ని రాబోయే రోజుల్లో మరింతగా టూరిజం విధంగా డెవలప్ చేస్తామని, తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఈ ప్రాంతం టూరిజంగా సస్యశ్యామలంగా ఉంటుందని చెప్తున్నారు. కెమెరామ్యాన్ సయ్యద్తో కృష్ణం నాయుడు, ETV న్యూస్, మచిలీపట్నం నుంచి.